Praise Lord. క్రీస్తునామంలో మీ అందరికీ నా వందనములు. నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలను నేను మొదట నాలుగు వీడియోల ద్వారా మీతో పంచుకున్నాను. వాటిని అన్నింటినీ మీరు విని నా జీవితంలో జరిగిన ఈ అంశాలన్నింటినీ మీరు గ్రహిస్తారని నేను ఎంతో కోరుచున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, సాతాను నుండి మీకు ఏ విధమైనటువంటి ఉచితమైన బహుమతి లేదు. ఈ లోకంలో మీరు చూస్తున్న ఆశలు, అనేక రకములైన దేవునికి విరోధమైన కార్యములు సాతాను చేత రూపించబడినవై మీ యొక్క ఆత్మ చేత మార్పిడి చేయబడుతున్నాయి. మీరు ఎప్పుడైతే పూర్తిగా సాతానుకు లోబడి ఆ యొక్క ఇష్టాలను, ఆ కోరికలు నెరవేర్చుకుంటూ వెళ్తారో ఒకరోజు మీ జీవితం పతనమైన స్థితికి చేరుకుంటుంది. అయితే దేవుడు మనిషి ఎట్టి పతనమైన స్థితిలో ఉన్నప్పటికీ తనను రక్షించాలని వారి పట్ల ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నారు. ఈ సాక్ష్యం ఆలకించుచున్న నీవు సాతాను ఎంత మోసగాడు, ఇన్ని రోజులు నిన్ను ఏ విధంగా మోసం చేసి నీ ఆత్మను దేవునికి దూరంగా ఏ విధంగా నడిపిస్తున్నాడో గ్రహిస్తావని నేను ఎంతో కోరుకుంటున్నాను. భయంకరమైన స్థితిలో, పాపపు స్థితిలో పడి ఉన్న నా జీవితాన్ని మార్చిన దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఇక నా సాక్ష్యంలో ముందుకు వెళ్ళినట్లయితే, నేను ఇంతకు ముందు చెప్పినట్లు అలెస్ నాతోని నేను సగం మానవుడిని సగం ఆత్మనని చెప్పింది. ఇలా చెప్పిన తర్వాత తను నా దగ్గరికి కొన్ని పుస్తకాలను తీసుకొచ్చి ఇచ్చింది. మీరు ఈ విషయాలన్నింటినీ కూడా ముందటి భాగంలో విన్నట్లయితే మీకు మరింత అవగాహన కలుగుతుంది. ఆ పుస్తకాలను నేను తీసుకున్న తర్వాత ఇక చదవడం ప్రారంభించాను. అయితే ఆ పుస్తకాలు బహుశా మీకు ఏ పుస్తకశాలల్లో కానీ మరి ఏ ఇతర వ్యక్తుల దగ్గర కానీ దొరకకపోవచ్చు. ఎందుకంటే ఇవి పూర్తిగా సాతాను ఏజెంట్ల చేత రూపొందించబడి వారి యొక్క కార్యాలను ప్రారంభించే వారికి మాత్రమే అందించబడుతున్నాయి. ఇది చాలా రహస్యమైన కార్యమని అలెస్ నాతో చెప్పింది. అయితే నేను ఆ పుస్తకాలను చదవడం ప్రారంభించాను. అందులో భయంకరమైన విషయాలు రాయబడి ఉన్నాయి. మానవ జీవితాలను ఏ విధంగా నాశనం చేయాలి, వారి జీవితాల్లో ఏ విధమైన కార్యాలు చేయడం ద్వారా కుటుంబాలను, జీవితాలను మనం నాశనం చేయగలుగుతామనే భయంకరమైన విషయాలతో కూడిన మూడు పుస్తకాలను అలెస్ నాకు అందించింది. వాటిని చదువుతుంటే నాలో ఆసక్తి పెరిగింది. నేను చదువుతూనే ఉన్నాను. ఆఖరికి మూడవ పుస్తకంలో ఒక భయంకరమైన మాట రాసింది. మనము నిర్విరామంగా మానవుడి యొక్క పతనం కోసం పనిచేస్తూ ఉండాలి అని ఒక స్లోగన్ రాయబడింది. ఆ మాట చదివినప్పుడు నేను ఎంతో బాధపడ్డాను. సంతోషంగాను ఎంతో ఆనందంగాను తన తన కుటుంబాలతో తన యొక్క శ్రేయోభిలాషులతో గడుపుతున్న మానవ జీవితాన్ని నాశనం చేయడానికి సాతాను ఏజెంట్లు రూపొందించిన ఈ ప్రణాళికలన్నింటినీ చదివిన తర్వాత నా హృదయం దుఃఖంతో నిండిపోయింది.
అయితే నాలుగవ భాగంలో నేను చెప్పినట్లుగానే ఆ నాయకుడు మరుసటి రోజు నన్ను ఒంటరిగా సొసైటీకి రమ్మన్నాడు. ఆ రోజు నేను అలేస్ను లేకుండా ఒంటరిగా ఆ యొక్క సొసైటీకి చేరుకున్నాను. లాగోస్ చివరిలో ఉన్న ఆ భవనం అండర్ గ్రౌండ్లోకి నేను వెళ్ళే సమయానికి మరో తొమ్మిది మంది వ్యక్తులు అక్కడ నా కొరకు వేచి ఉన్నారు. వారు అప్పటికే సాతాను ఏజెంట్లుగా చేయబడ్డారా లేదా నాతో పాటు కలిసిన కొత్త వ్యక్తులా నాకు తెలియలేదు. అయితే అక్కడున్న నాయకుడు మమ్మల్ని హాల్ మధ్యలో ఉన్న ఒక ప్రాంతంలోనికి తీసుకువెళ్ళాడు. అక్కడ నిలబడి ఉన్న తర్వాత మా మీద ఒక పుట్టి లాంటి మిశ్రమాన్ని శరీరాలపై రుద్దడం ప్రారంభించారు. ఇది ఏంటి అని అక్కడ నిలుచున్న వ్యక్తిని నేను అడిగాను. ఇది మీకు సాతాను ఏజెంట్గా మారడానికి అర్హతని కలిగించే మిశ్రమం అని ఆయన నాతో చెప్పాడు. తర్వాత మాకు త్రాగడానికి ఒక ద్రవం లాంటి పదార్థాన్ని ఇచ్చారు. ఆ ద్రవం లాంటి పదార్థాన్ని నేను త్రాగి మరలా ఆ యొక్క గ్లాస్ని తనకు వెనక్కి ఇచ్చినప్పుడు ఇది ఎందుకు అని అడిగాను. ఇది కూడా మీరు సాతాను ఏజెంట్గా చేయబడడానికి దోహదపడుతుందన్నాడు. ఆ తర్వాత ఒక పొడి లాంటి పదార్థాన్ని మా తలలపై రుద్ది, ఇది సాతాను సమాజం యొక్క రహస్యాలను మీరు అధ్యయనం చేయడానికి, ఎప్పటికప్పుడు వారి విషయాలను మీకు తెలుసుకోవడానికి ఈ యొక్క పొడి లాంటిది మీ తలలపై రుద్దబడుచుందని ఆ నాయకుడు నాతో చెప్పాడు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడ జరుగుతున్న తంతునంతా కూడా వేరొక దేశంలో కొన్ని సాతాను సమాజపు వారు ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఇక ఆ తంతు ముగిసిన తర్వాత ఆ యొక్క నాయకుడు ఇంకా మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చని, మీరు సాతాను ఏజెంట్స్గా చేయబడి ఉన్నారని నాతో చెప్పాడు. నేను ఇంటికి వెళ్ళిన రెండు రోజుల తర్వాత నా ఇంటికి ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్లో నాకెంతో కృతజ్ఞతలు చెప్తూ నేను వారి సమాజంలో చేరినందుకు వాళ్ళు ఎంతో సంతోషిస్తున్నట్టుగా ఆ లెటర్లో పేర్కొన్నారు. మరియు నా పూర్తి అంగీకారాన్ని తెలిపేందుకు నా సొంత రక్తం చేత ఆ లెటర్ మీద సంతకం చేసి పంపించాలని కోరారు. అయితే ఇప్పుడు నా దగ్గర ఇంక ఏ విధమైన అవకాశము లేదు. నేను పూర్తిగా వారి యొక్క ఆజ్ఞలకు లోబడి ఉన్నాను. ఈ రోజు నేను వెనుదిరిగి ఇది చెయ్యను అని చెప్పడానికి నా దగ్గర ఎటువంటి సమాధానం లేదు. ఒకవేళ అలా చెప్పాల్సి వస్తే అది నా మరణమే అని నాకు అర్థమైంది. ఇంక నేను చేసేదేమీ లేక నా వేలిని కత్తిరించి దానిలో ఉన్న రక్తాన్ని తీసి ఆ లెటర్ మీద సంతకం చేసి తను నిర్దేశించిన మార్గం ద్వారా నేను ఆ లెటర్ని సాతాను సమాజం వారికి పంపించాను. ఇది జరిగిన వారం రోజుల తర్వాత ఇంట్లో అలెస్ నేను ఉన్నప్పుడు ఒక మధ్యరాత్రి అలెస్ నన్ను నిద్రలేపి, ఈరోజు మనం ఒక ముఖ్యమైన పని చేయాల్సి ఉంది, ఇది చేసిన తర్వాత మనకు మరిన్ని శక్తులు లభిస్తాయని ఆమె నాతో చెప్పింది. అయితే తను ఏం చేయబోతుందో, అసలు తను ఏం చేయాలనుకుంటుందో దాని గురించి నాతో ఏమీ ప్రస్తావించలేదు. అయితే నేను అలేస్ వెనక నడుచుకుంటూ లివింగ్ రూమ్లోనికి వెళ్ళాను. అక్కడ ఒక పసి ఆడపిల్ల ఉంచబడి ఉంది.
ఆ పాపకు బహుశా ఒక ఆరు నెలల నుండి సంవత్సరం ఉండ వయసు ఉండవచ్చు. అయితే అలేస్ నన్ను తన పక్కన కూర్చోమని చెప్పి ఈ యొక్క ఆడబిడ్డను చంపమని నాతో కోరింది. నేను పూర్తిగా నిరాకరించాను. అప్పుడు అలేస్ నేను చూస్తుండగానే ఆ పాప యొక్క రెండు కళ్ళను సజీవంగా బయటికి తీసింది. ఆ పాప యొక్క ఏడుపు నా హృదయాన్ని ఎంతో బరువెక్కించింది. నేను చాలా కుమిలిపోతున్నాను లోపల, కానీ అలేస్ ఆపడానికి నాకు ఏ విధమైన ధైర్యమూ లేదు. ఆ తరువాత ఆ యొక్క చంపబడిన ఆ పిల్లను ముక్కలుగా కోసి ఒక ట్రేలో పెట్టింది. మరియు ఒక రక్తాన్ని మరొక గ్లాసులో పోసి నా దగ్గరకు తీసుకుని వచ్చి ఈ మాంసాన్ని తిని ఈ రక్తాన్ని త్రాగమని నన్ను కోరింది. అప్పుడు నేను భయపడి, నేను ఇలా ఎందుకు చేయాలి, నేను చెయ్యను అని అలేస్ వైపు కోపంగా చూస్తూ చెప్పాను. అప్పుడు అలేస్ నా వైపు సూటిగా చూస్తూ నాతో మాట్లాడకుండానే నాతో ఏదో చెప్తున్నట్లుగా అనిపించింది. కొంతసేపటి తర్వాత నేను చూసినప్పుడు నా నోట్లో ఆ యొక్క మాంసాన్ని నములుతూ ఉన్నాను మరియు ఆ గ్లాసులో ఉంచబడిన రక్తాన్ని నేను త్రాగుతున్నాను. ఇది నా పూర్తి ప్రమేయం లేకన్నా అసలు నాకు తెలియకుండా జరిగిన ఒక చర్య. ఆ రోజు అలేస్, ఇది మన ఇద్దరి మధ్య ఉన్న నిబంధన. ఇంతవరకు నేను నీతో చెప్పిన విషయాలను, నీవు నా ద్వారా కనుగొన్న విషయాలను ఈ లోకంలో మరి ఏ మానవుడితోనూ ప్రస్తావించకూడదని, అలేస్ ఎప్పటికీ సమాజంలో ఒక మంచి ఆడపిల్లగానే గుర్తించబడుతుందని తను నాతో చెప్పింది. ఈ విషయాలను నేను ఎవరితోనైనా ప్రస్తావించినా, లేదా నా బంధువులకు కానీ, నా స్నేహితులకు కానీ, లేదా సాతాను సమాజపు వారికి చెందిన వారినని మరి ఎవరికైనా వివరించినా నేను ఆ రోజే చంపబడతానని అలేస్ నాకు పూర్తిగా హెచ్చరించింది. అయితే ఆ పని ముగిసిన తర్వాత అలేస్ నాతో చెప్పా పెట్టకుండా వేరే ఫ్లాట్కి మారింది. రెండు రోజులు పోయిన తర్వాత నేను అలేస్ని వెతుకుతూ వారింటికి చేరుకున్నాను. వాళ్ళ తల్లిదండ్రులను అడిగాను, అలేస్ ఎక్కడా అని. అలేస్ మా దగ్గర లేదని, ఇక్కడికి రాలేదని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారు. అయితే నేను అలేస్ కోసం వెతకడం ప్రారంభించినప్పుడు ఒకరి ద్వారా నేను సమాచారాన్ని కనుగొని అలేస్ ఉంటున్న కొత్త ఫ్లాట్కి వెళ్ళాను. అక్కడ అలేస్ ఉంది. నేను అడిగాను, నాతో చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయావని. ఇక నేను సమాజంలో చేర్చాను, నీతో ఇంకా నాకు పని లేదు, నాకు ఇంకా చాలా పనులున్నాయి, నీవు ఇంకా స్వేచ్ఛగా ఉండొచ్చు, నా నుండి ఇంక ఏ విధమైన ప్రమాదం ఉండదని అలేస్ నాతో చెప్పింది. అప్పుడు నేను చాలా బాధతో, అలేస్, ఎందుకు ఆ పాపను అలా చంపావు, నీకేమీ బాధ అనిపించలేదా అని అడిగాను. అలేస్ నవ్వుతూ, నాకేమీ బాధగా లేదు, అయినా నేను ఒక మంచి పని చేశానని అలేస్ నవ్వుతూ చెప్పింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆ పాప అలేస్కి ఎలా అందించబడింది? మీరు మీ యొక్క గృహం చుట్టూ, మీ యొక్క ప్రాంతాల చుట్టూ ఉన్న పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండండి. ఎందుకంటే అనేకమైన ప్రాంతాల్లో అనేకమైన పరిస్థితుల ద్వారా పిల్లలు మాయం చేయబడుతున్నారు.
ఈ విషయాలపై మీ పిల్లలపై మీరు పూర్తిగా దృష్టి పెట్టండి. మీ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ ఆడుకుంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళు ఏ సమయంలో ఏ విధంగా ప్రతిస్పందిస్తున్నారు, ఎవరైనా కొత్త వ్యక్తులతో మాట్లాడుతున్నారా, ఇవన్నీ విషయాల మీద తల్లిదండ్రులైన మీరు దృష్టి పెట్టాలని నేను ఎంతో కోరుతున్నాను. ఆ రెండు సంవత్సరాల పాప జీవితం నా ముందే నశించిపోయినప్పటికీ నేనేమీ చేయలేకపోయాను. ఇక నన్ను ఈ యొక్క సాతాను సమాజం యొక్క కార్యక్రమంలో నిమగ్నం చేయడంలో అలెస్ పూర్తిగా విజయం సాధించింది. నాలోను కూడా చాలా మార్పులు రావడం ప్రారంభించాయి. నా శరీరం నా ఆధీనంలో లేదు. నేను ఎప్పుడూ తేలికగా ఉంటున్నాను. నాలోని ఎక్కడా లేని యొక్క అశాంతి నన్ను ఆవరించింది. కానీ ఏమీ చేయలేని పరిస్థితిలో నేను పూర్తిగా ఇంకా ఆ యొక్క ఏజెంట్గా మార్చబడ్డాను. ఇవన్నీ జరిగిన తర్వాత ఇక అలెస్ నన్ను ఎప్పుడూ కలవలేదు. అలెస్ని నేను తర్వాత ఇంకెప్పుడూ చూడలేదు. ఈ విధంగా ఈ యొక్క ఐదవ భాగంలో నా జీవితం ఏ విధంగా పూర్తి ఏజెంట్గా మార్చబడింది అనేది నేను మీతో ప్రస్తావించాను. మరికొన్ని విషయాల కొరకు తర్వాతి భాగంలో నేను మీతో ప్రస్తావిస్తాను. అంతవరకు మొదటి నాలుగు భాగాలను, ఇప్పుడు చెప్పబడిన ఐదవ భాగాన్ని మీరు విని గ్రహించి అర్థం చేసుకొని మరిన్ని కొత్త విషయాలు తెలుసుకుంటారని నేను ఎంతో కోరుచున్నాను.